నెలకు తెలంగాణ ఆదాయం పద్దెనిమిది వేల ఐదు వందల కోట్లు, జీతాలు పెన్షన్లు మిత్తిలకే పదమూడు వేల కోట్లు, మిగతా వాటితో సంక్షేమ పథకాలు ఇస్తున్నాం. ఆగస్టు పదిహేను లోపు రుణమాఫీ చేస్తా అన్నాం, చేసినాం, చేస్తా అన్నాం, చేసేసినంట. ఇంకా కొందరికి రుణమాఫీ కాలేదని నాకు తెలుసు. ఇక్కడనేమో చేస్తా అన్నావు, చేసినాం అని చెప్తున్నావు, ఇక్కడనేమో ఇంకా కొంతమందికి రాలేదని నాకు తెలుసు అంట. ఇక చూడండి, ఎక్కడనే అక్కడనే ఎంత కాంట్రడిక్షన్ ఉంటుందో ముఖ్యమంత్రి గారి వ్యాఖ్యలల్లా. ఇక్కడనే మొత్తం చేస్తా అని చేసినాం, ఇంకా ఇందులో ఏమంటాడు, మన సమ్మక్క సారలమ్మ సాక్షిగా, భద్రకాళి సాక్షిగా నేను చేస్తా అన్నా చేసినా అంటాడు. మరి తర్వాత కిందనే ఇంకా కొంత కొంతమందికి రాలేదు, ఆ అకౌంట్ నెంబర్ తప్పుల వలన, ఆ చిన్న చిన్న అకౌంట్ నెంబర్ తప్పులు ఎందుకు ఉంటాయి? నువ్వు రాగానే అకౌంట్ నెంబర్ తప్పులు అయితే. అంతకుముందు దాదాపు రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై మూడు దాకా కేసీఆర్ రైతు బంద్ చేసేటప్పుడు ఏ అకౌంట్ తప్పులు లేవు, కేసీఆర్ రుణమాఫీ చేసేటప్పుడు ఏ అకౌంట్ నెంబర్లు తప్పు లేవు, ఏ సాంకేతిక సమస్యలు లేవు. మీరు రుణమాఫీ చేస్తున్నప్పుడు మాత్రమే సాంకేతిక సమస్యలు వస్తాయి, మీరు రైతు భరోసా వేస్తున్నప్పుడు మాత్రమే సాంకేతిక సమస్యలు, అకౌంట్ నెంబర్ తప్పు గిట్లాంటివి వస్తాయి. ఏ వంకర అంటే ఏ లొంక అన్నట్టు ఆడలేక మధ్య దరువు లెక్క మీకు డబ్బులు వేయలేక చేతగాక, మీకు రుణమాఫీ చేయ చేతగాక అకౌంట్ నెంబర్ తప్పు ఉన్నాయి, ఇవి నెంబర్ తప్పు ఉన్నాయి. ఎందుకు సార్ గీ ముచ్చట్లు ఎప్పుడు? ఇంకెన్ని రోజులు చెప్తారు గీ బోకర్ ముచ్చట్లు? బంద్ పెట్టి రాదుర్రి, ఇంకెన్ని రోజులు చెప్తారు గివి? తెలంగాణ ప్రజలు వింటున్నారు కదా, నీ కింద ఉన్నటువంటి కొంతమంది జేజేలు కొడుతున్నారు కదా అని చెప్పేసి ఈ కథ. సో మా ఘనత వల్లనే తెలంగాణ తెలంగాణలో వరి ఎక్కువ పండింది మీ ఘనత వల్ల. తెలంగాణలో ఎక్కువ వరి పండింది మీ ఘనత వల్ల. మొన్న రీసెంట్గా కాంగ్రెస్ భజన పత్రికలు అన్నీ రాసినాయి, తెలంగాణలో వరించన్ పుట్ల కొద్ది సన్న వడ్లు అని చెప్పేసి రాసినాయి. దీని వెనకాల కథ ఏంటంటే అసలు వాస్తవానికి అసలు లెక్కలు ఇస్తలేరు వాళ్ళు. వాస్తవానికి కూడా ఎక్కువ వరే పండుతుంది. అది నీ ఒక్కరి వల్ల ఈ ఒక్క రోజులో అయినటువంటి శ్రమ కాదు, తెలంగాణ పదేళ్లలో సాధించినటువంటి ఘనత అది. తెలంగాణ రెండు వేల పద్నాలుగులో తెలంగాణ రాష్ట్రంలో పండేటువంటి వరి దిగుబడి ఎంత, వరి వచ్చేటువంటి వరి దిగుబడి ఎంత, సాగు ఎకరాలు ఎన్ని, రెండు వేల ఇరవై మూడు నాటికి ఉన్నటువంటి సాగు ఎంత, దిగుబడి ఎంత ఒకసారి బేరుజు వేయి. అవి బేరుజు వేసినాక ఇక్కడ రెండు వేల ఇరవై నాలుగులో ఇప్పుడు వానాకాలంలో మా వల్లనే ఎక్కువ పంట పండిందని చెప్పుకుంటున్నావు కదా, గప్పాలు కొడుతున్నావు కదా, నువ్వేమి ఏం చేసినావని నీ వల్ల ఎక్కువ పంట పండింది? ఓ కరెంటు చక్కగా ఇచ్చినావా, ఓ రుణమాఫీ చక్కగా చేసినావా, ఓ రైతు భరోసా, రైతు బందే రైతు బందే ఏమన్నా పదివేలు కేసీఆర్ ఇచ్చిన కేసీఆర్ ఇచ్చి కేసీఆర్ పైసలే గవే పదివేలు నువ్వేమన్నా సమయానికి ఇచ్చినావా, ఒక్కసారి ఇచ్చినావా, పండించిన పంట ఏమన్నా చక్కగా కొన్నావా, యూరియా డిఏపీలు ఏమైనా టైంకి అందించినావా, విత్తనాలు ఏమైనా టైంకి అందించినావా? నువ్వేం చేసినావని వరి పంట పెరిగితే, సాగు పెరిగితే మా ఘనత అని చెప్పుకుంటా ఉన్నావు. రాష్ట్రంలో దేశంలోనే లేని విధంగా మా తెలంగాణ రాష్ట్రం నెంబర్ వన్లో ఉంది, హండ్రెడ్ పర్సెంట్ నెంబర్ వన్లోనే ఉంది. బట్ ఆ నెంబర్ వన్లో నీ పాత్ర లేదు. ఆ నెంబర్ వన్లో మీరు చేసిన ఘనకార్యం ఏం లేదు. ఈ నెల ఈ సంవత్సర కాలం పాటులో మీరు ఉన్నటువంటి దాన్ని ఇంకా సర్వనాశనం చేసిర్రు. మీరే గనక చక్కగా మీరే గనక చక్కగా ఇన్ టైంలో రైతు బంధు ఇచ్చుంటే, రైతు భరోసా కాదు, కేసీఆర్ ఇచ్చిన గదే పదివేల రూపాయలు మీరు ఇన్ టైంలో ఇచ్చుంటే ఇప్పుడు వచ్చిన దానికంటే డబల్ అవుతుండే దిగుబడి, ఇంకా పెరుగుతుండే. పెట్టుబడి సాయం లేక ఎంతోమంది పంటలు వేయలే, వానాకాలం పంట వేయలే. ఎందుకంటే నీ మీద నమ్మకం లేక ఒక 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 కారణం కూడా అయి ఉంటుంది. ఐదు వందల రూపాయల బోనస్ అని చెప్పినావు, ఇస్తున్నావా? ఎంతమందికి ఇస్తున్నావు? రెండు రెండు వేల కోట్ల అవసరం ఉంటే ఆరు కోట్లు ఇచ్చేసి మేము రైతు భరోసా ఐదు వందల రూపాయల భరో బోనస్ ఇచ్చినామని చెప్పేసి ప్రకటన చేసుకుంటున్నాం. ఎంత దుర్మార్గం ఇది. సో కాబట్టి మీ ఘనకార్యం ఏం లేదు ఇందులో. కేసీఆర్ ఏం చేసిండు? ప్రాజెక్టులు కడదాము, రిజర్వాయర్లు నింపుదాము, ప్రాజెక్టులు కట్టేసి తెలంగాణను సస్యశ్యామలం చేద్దాము, ప్రతి ఎకరానికి నీళ్ళిద్దామని ఆయన ప్రాజెక్టుల మీద పడ్డాడు. నువ్వేం చేసినావు? సెవెన్ హెచ్పి పంపులు వేసుకోండి, ఫైవ్ హెచ్పి పంపులు వేసుకోండి, పెద్ద పెద్ద పంపులు వేసుకొని నీళ్ళని భూములకి వెళ్ళి పైకి గుంజిపోయండి అని నువ్వు చెప్తా ఉన్నావు. డిఫరెన్స్ చాలా ఉంది రేవంత్ రెడ్డి గారు. గ్రౌండ్ వాటర్ తగ్గిపోతుంది. మీరు ఇట్లనే ఏ ప్రాజెక్టులు నింపకుండా, ఏవి కూడా ఏ రిజర్వాయర్లు నింపకుండా కరెంటు బిల్లు వస్తుందని చెప్పేసి ఆ కింద మూడు పంపులను బంద్ పెట్టి మూడు బరాజులను, మీకు తెలుసు అసలు మన మేడిగడ్డ, అన్నారం, సుందిల్ల ఈ మూడు బరాజులను ఎత్తిపోయాల్సిన అవసరం లేదు. కానీ అందులో వాటర్ ఆపినా కానీ తెలంగాణలో ఉత్తర తెలంగాణ ప్రాంతానికి చాలా వరకు గ్రౌండ్ వాటరు పెరుగుతుంది. ఆ ప్రాంతంలో ఆపిన దాదాపు ఇక్కడ నుంచి అక్కడ దాకా ఒక నలభై నలభై ఐదు టీఎంసీల నీళ్ళు ఆగుతాయి. గోదావరి నదిలో ఒక నూట యాభై కిలోమీటర్ల పొడుగున, వంద కిలోమీటర్ల పొడుగున ఎప్పుడు నది సజీవంగా ఉంటే గ్రౌండ్ వాటర్ ఎంత పెరుగుతుందో ఒకసారి ఆలోచన చేసుకోండి. ఆ తెలివి మనకెక్కడిది? ఇప్పుడు ఆ మేడిగడ్డ జరిగిన చిన్న డ్యామేజ్ని అడ్డం పెట్టుకొని దాన్ని సాగ్గా చూపించి మొత్తం అన్ని మూడు బరాజులు కుల్లా ఓపెన్ చేసి పెడుతుంది. రేపు ఎండాకాలం మనం చూడమా? ఇక ఎంత దూరం ఉంది ఎండాకాలం? ఇంకా రెండు నెలలు పోతే స్టార్ట్ అవుతుంది, రెండు నెలలు పోతే స్టార్ట్ అవుతుంది. అప్పుడు తెలుస్తుంది కదా నీళ్ళకి ఏ విధంగా కటకటలాడాల్సి వస్తుందో. ఏ ప్రాజెక్టులు నింపకపోతివి, ఏమి చేయకపోతివి, చూద్దాం రేపు ఏం జరగబోతుందో చూడండి. మీరు ఎండాకాలంలో చూడండి ఇదే రేవంత్ రెడ్డిని జనం ఏ విధంగా పొట్టు పొట్టు తిట్టబోతున్నారు. తాగుతందుకు కూడా నీళ్ళు ఇవ్వలేరు వీళ్ళు, వీళ్ళకి చేత కాదు. ఉన్న నీళ్ళని మొత్తం కిందికి వదిలేసి ఎన్ని రోజులు చేస్తారో చూస్తాం కదా, ఇది అర్థమవుతుంది కదా. కాబట్టి మా ఘనత వల్లనే వరి పెరిగింది అని చెప్పుకోవడం అది నిజంగా కూడా అది అది అమాయకత్వం అంటావా, లేకపోతే మూర్ఖత్వం అంటావా, లేకపోతే అబద్ధాలు చెప్పడం అలవాటుగా మారిపోయిందా మీకు ఏంటి అనేది మీరే అర్థం చేసుకోవాలి.
ఆడబిడ్డలను మా ప్రభుత్వం గొప్పగా ఆదుకుంది. ఏమని ఆదుకుంది, ఎట్లా ఆదుకుంది చూడండి చెప్తున్నారు. మేము పెట్టిన ఫ్రీ బస్తో వాళ్ళకి స్వతంత్రం వచ్చిందంట. ఆడబిడ్డలు వీళ్ళు గొప్పగా వీళ్ళు వీళ్ళు చాలా గొప్పగా ఆదుకుంటున్నారంట. ఫ్రీ బస్ తోటి ఆడపిల్లలందరికీ స్వతంత్రం వచ్చిందంట. ఎలాంటి స్వతంత్రం తెలుసా? ఇక చూడండి, భర్త పనికి పోయి వచ్చే లోపు భార్య బస్ ఎక్కి పోయి వస్తుందంట. ఇది ఇది స్వతంత్రం అంటే. ఇప్పుడు పెళ్ళామోడు పంచాయతీ పెట్టుకుంటే బస్ ఎక్కేసి అమ్మగారి ఇంటికి పోవాలి, లేక బస్ ఎక్కేసి అడిగిట్టుకోవాలి. ఇది ఆల్రెడీ ప్రజల లోపల నాంతనే ఉంది. ఎందుకు పెట్టిండ్రా ఈ ఫ్రీ బస్సు? మగ మీద కోపం వచ్చినా కానీ బస్సు ఎక్కిపాయే ఆమె, ఏ రకమైన లొల్లి అయినా కానీ బస్సు ఎక్కిపాయే, అసలు లేకపాయే, మరి వెనకంగా ఈడు పోవాలి దేరాడుకుంటా. ఇది ఇది ఇచ్చిన స్వతంత్రం. ఈయన ఈయన ఆదుకోవడం అంటే గిదే. ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ ఇస్తున్నాం, రెండు వందల యూనిట్లు కరెంటు ఉచితంగా ఇస్తున్నాం. ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ ఇస్తున్నారంట, రెండు వందల యూనిట్లు కరెంటు ఉచితంగా ఇస్తున్నారంట. ఎంతమందికి వస్తున్నది? ఎంతమందికి ఇస్తున్నారండి? ఈ తెలంగాణ రాష్ట్రంలో కోటి కుటుంబాలు ఉన్నాయి, కోటి కోటిన్నర కుటుంబాలు ఉన్నాయి. ఎంతమందికి ఇస్తున్నారు? గట్టి కొడితే ఓ పది లక్షల మందికి కూడా ఇస్తలేరు మీరు. ఆడబిడ్డలకు సోలార్ ప్రాజెక్టులు ఇచ్చి కోటీశ్వరులను చేస్తాం. కేసీఆర్ తెలంగాణలో ఆడబిడ్డలకు ఈ రెండు వేల ఐదు వందల రూపాయలు మహాలక్ష్మి అనేటువంటి స్కీమ్లో రెండు వేల ఐదు వందల రూపాయలు ప్రతి మహిళకి ఇచ్చేది ఉంది. గదివనికనే మీకు చేతనైతే లేదు. సోలార్ ప్రాజెక్టులు ఆడబిడ్డలకు ఇచ్చి వాళ్ళని కోటీశ్వరులను చేస్తారంట రేవంత్ రెడ్డి. ఇక మీరు ఇనురి, మా ఎనటోళ్ళు ఉంటే రేవంత్ రెడ్డి ఎన్ని అని చెప్తాడు ముచ్చట్లు, ఎన్ని ముచ్చట్లని చెప్తాడు. కేసీఆరే తెలంగాణలో అందరి చేత మందు తాగిచ్చిండు. ఓరి అమ్మ, కేసీఆర్ లేక ముందుకు మందు తాగడమే తెలియదు ఎవరికి. కేసీఆర్ లేకముందు తెలంగాణలో మందు తాగడమే తెలియదు, దావత్ చేసుకోవడమే తెలియదు ఎవరికి. కేసీఆర్ వచ్చినాకనే మందు తాగుతారు.